ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: సహోదరుని కంటేనూ ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ లోకములో వేరు వేరు అభిప్రాయాలు కలిగిన వివిధ రకాల స్నేహితులను మనము చూస్తున్నాం. కొంతమంది స్నేహితులు నిజాయితీగా ఉన్నట్టు నటిస్తూ మన యొక్క పరిస్థితి బాగున్నప్పుడు మాత్రమే మన వెంట ఉంటారు. మరికొంతమంది స్నేహితులు మన నుండి ఏదైనా ఆశించి వారు ఆశించిన దానిని పొందుకోవడానికి మాత్రమే మనతో స్నేహముగా ఉంటారు. మరికొంతమంది స్నేహితులు పరిస్థితులను బట్టి నటించేవారుగా ఉంటారు. నిజమైన స్నేహితుడు ప్రతి సమయములోనూ మన ఎడల ప్రేమను చూపించి మన ఆనందములోనూ మరియు కష్ట నష్టములోనూ మన వెంటే ఉండి మనలను ఆదరించేవారుగా ఉంటాడు. ప్రియులారా, ఈ లోకములో జీవించే మనకు అనేక ఆపదలు వస్తూ ఉంటాయి. ఆపద సమయములో సహాయము కొరకు మనము మనుషులను ఆశ్రయించినప్పుడు వారిలో కొంతమంది మనకు సహాయపడతామని చెప్పి మన నుండి దూరము పోతారు. అయితే మన ప్రభువైన యేసు క్రీస్తు మాత్రం మనకు స్నేహితుడుగాను మరియు మన శ్రమలలో, ఆపదలో, కన్నీటిలో ఆదుకునే మంచి స్నేహితునిగా ఉన్నాడు. ఈ లోకములో ఆయన స్నేహము మనకు చాలా అవసరం. ప్రియులారా, మన దేవుడు మీకు ఆప్తమిత్రుడుగా, ఆదరణకర్తగా, తోడుగా ఉంటాడు. ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ఆపదలో తప్పకుండా మీకు సహాయము చేసేటటువంటి మంచి ప్రాణ స్నేహితుడుగాను మీ సహోదరునిగాను ఉంటాడు. ఇది నిజం. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు చెడు స్నేహమును కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా ఈరోజు వారిని విడిచి మన మంచి స్నేహితుడైన మీ సహోదరుడైన యేసు ప్రభువును మీ స్నేహితునిగా అత్తుకొని ఉండండి. దేవుడు మిమ్మును ప్రతి శ్రమలలో నుండి కాపాడి సంరక్షిస్తాడు. కాబట్టి ఆయనను స్నేహితునిగా కలిగి ఉండాలని ప్రార్థనాపూర్వకముగా నేను మిమ్మల్ని కోరుకొనుచున్నాను. ప్రియులారా, స్నేహమనే పదము బహు ప్రశస్తమైన పదాలలో ఒకటి. స్నేహితుడు నీకు నీవు ఇచ్చుకోగల బహుమానమని రాబర్ట్ లూయిస్ స్టీవెన్సన్ అన్నాడు.
మేరీ మిట్ఫోర్డ్ నా ప్రతిదినపు ఆహారము కంటే నా స్నేహితుని కొరకు దేవునికి ఎక్కువగా స్తుతి చెల్లిస్తాను, ఎందుకంటే స్నేహం అనేది హృదయపూర్వకమైన ఆహారమై ఉన్నది అని అన్నాడు. ప్రియులారా, స్నేహము అనే మాట ఈరోజు మీరు విన్నప్పుడు మీరు ఎవరిని గురించి ఆలోచిస్తున్నారు? మీరు చాలా కాలముగా మీతో స్నేహముగా ఉన్న ఒక వ్యక్తిని గురించి మీరు ఆలోచించి ఉండవచ్చు. ఎవరి దయ, అక్కర మీ జీవితానికి మలుపు తిరిగే పాయింట్గా ఉంటుందో అతడు లేక ఆమె మీ మనసుకు తట్టవచ్చు. మీ కుటుంబంలోని రక్త సంబంధి కంటే ఎక్కువైన వాడుగా వచ్చిన ఒకరిని గూర్చి మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. స్నేహితుడు అనే మాట నేను వినగానే నేను యేసు క్రీస్తు ప్రభువును గురించి ఆలోచిస్తూ ఉంటాను. ప్రియులారా, ఇటలీ దేశంలోని ఫ్రాన్సిస్ అనే రాజు తన ఆధ్వర్యంలో ఒక పనివానికి ఒక పనిని అప్పగించడం జరిగింది. కొన్ని ఆటంకాల వల్ల ఆ పనిని ఆ పనివాడు చేయలేకపోయాడు. మరుసటి రోజు ఆ రాజు ఆ పనివానిని పిలిచి, నేను నీకు అప్పజెప్పిన పనిని పూర్తి చేశావా అని అడిగాడు. వెంటనే ఆ పనివాడు, అయ్యా, నేను మీరు ఆజ్ఞాపించిన పనిని కొన్ని ఆటంకాల వల్ల చేయలేకపోయాను అని రాజుకు సమాధానమిచ్చాడు. వెంటనే రాజుకు కోపము వచ్చి పనివానికి ఉరిశిక్ష విధించమని తన బంట్రౌతుకు ఆజ్ఞాపించాడు. ఆ బంట్రౌతు పనివాడిని ఉరి కంబము మీదికి ఈడ్చుకొని పోబడుతున్నప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా దానిని చూడడానికి గుమ్ముగూడుకున్నారు. అక్కడ ఏమి జరుగుతుందో అని అందరూ ఎదురు చూడ్డం మొదలుపెట్టారు. వెంటనే ఆ రాజు అక్కడికి చేరుకొని, నీకు ఉరితీసే ముందు నీ చివరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు, అది నాకు మంచిది అని అనిపిస్తే చేస్తాను అని అందరి ముందు ఆ పనివానితో చెప్పాడు. వెంటనే ఆ పనివాడు, అయ్యా, మీ ఆజ్ఞ నేను తిరస్కరించడము తప్పే కాబట్టి మీరిచ్చిన శిక్షను నేను స్వీకరిస్తాను. అయితే నా మరణానికి ముందు నా కుటుంబానికి, నా తల్లిదండ్రులను చూడటానికి 3 గంటలు సమయం నాకు దయచేయమని ఆ పనివాడు రాజుకు ప్రాధేయపడ్డాడు. వెంటనే రాజు, నీవు ఒక్కసారి ఇంటికి వెళితే తిరిగి రావని నాకు తెలుసు కాబట్టి నేను ఒప్పుకోను అని అన్నాడు. ఆ మాట విన్న పనివాడు కన్నీటితో, ఏడుస్తూ, అయ్యా, నన్ను ఒకసారి నా భార్యను, పిల్లలను, నా తల్లిదండ్రులను చూడడానికి పంపండి. వాళ్ళు నా కోసము ఎదురు చూస్తూ ఉంటారు. దయచేసి నాకు అనుమతినివ్వండి అని కన్నీటితో వేదన చెందుతూ రాజు పాదాలపై పడి ఆయనను వేడుకోవడం ప్రారంభించాడు. రాజు ఏమాత్రము కూడా కనికరము లేకుండా నేను పంపను అని నిర్మొహమాటముగా చెప్పాడు. అక్కడున్న జనసమూహమంతా అలా చూస్తూ ఉండిపోయారు. వెంటనే ఆ జనసమూహములో నుండి ఆ పనివాని చిన్ననాటి స్నేహితుడు ఒకడు ముందుకు వచ్చి రాజు కాళ్ల మీద పడి, అయ్యా, నా స్నేహితుడిని ఇంటికి పంపండి. నా స్నేహితుడు చాలా మంచివాడు. నా స్నేహితుడు ఒకవేళ తిరిగి రాకపోతే అతని స్థానములో నన్ను ఉరితీయండి అని రాజు కాళ్ల మీద పడి వేడుకున్నాడు. వెంటనే ఆ రాజు, నీ స్నేహితుడు ఒకవేళ 3 గంటలలో రాకపోతే ఈ ఉరిశిక్షకు నీవే పాత్రుడవవుతావు అని రాజు ఖండితముగా తెలియజేశాడు. వెంటనే రాజు ఆ పనివాడిని ఉరిస్తంభము నుంచి తన ఇంటికి 3 గంటలు అనుమతి ఇవ్వమని తన బంట్రౌతుకు తెలియజేశాడు. ప్రియులారా, వెంటనే ఆ పనివాడు గుర్రాన్ని తీసుకొని తన ఇంటికి ప్రయాణించడం మొదలుపెట్టాడు. రాజు మరి అక్కడ గుమిగూడిన ప్రజలందరూ అక్కడే పనివాని కోసం ఎదురుచూస్తూ ఉండిపోయారు. అతనికి కేటాయించిన 3 గంటలు కూడా గడిచిపోయినప్పటికీ కూడా ఆ పనివాడు తిరిగి రాలేకపోయాడు. వెంటనే రాజు తన స్నేహితునితో, నేను చెప్పాను కదా, నీ స్నేహితుడు ఒకసారి ఇంటికి వెళితే తిరిగి రాడని, కాబట్టి ఆలస్యము చేయకుండా ఉరిస్తంభం ఎక్కాలి అని చెప్పాడు. ఆ సమయంలో బంట్రౌతు ఆ స్నేహితుని ఉరికంబము దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. బంట్రౌతు ఆ వ్యక్తికి ఉరి బిగిస్తుండగా దూరము నుండి ఇంటికి వెళ్ళిన స్నేహితుడు బిగ్గరగా కేకలు వేస్తూ, మిత్రమా, నువ్వు దిగిపో, నేను వచ్చేశాను, నాకు నీ ప్రాణాన్ని కూడా ఇవ్వటానికి వెనకాడలేదు, ఈ జన్మకు ఇది చాలు మిత్రమా. ఉరిస్తంభం మీద నిలబడిన వ్యక్తి, నీవు వెళ్ళిపో స్నేహితుడా అని దుఃఖముతో బిగ్గరగా కేకలు వేస్తూ చెప్పాడు. దూరము నుంచి పనివాడు కూడా, మిత్రమా, నీవు దిగిపో, ఈ శిక్షకు నేను పాత్రుడను, ఈ శిక్ష నాకు మాత్రమే వర్తించాలి, దయచేసి నువ్వు దిగిపో అని బాధపడుతూ కన్నీరు కారుస్తూ మరో ప్రక్క నుంచి కేకలు వేస్తూ ముందుకు వచ్చాడు. ప్రియులారా, ఆ ఇద్దరి స్నేహితుల మధ్య జరుగుతున్న సన్నివేశాన్ని చూసిన అక్కడ గుమిగూడిన ప్రజలందరి హృదయాలు కన్నీటితో మునిగిపోయాయి. చిట్ట చివరికి రాజు హృదయము కూడా కన్నీటితో కరిగిపోయింది. వెంటనే రాజు మాట్లాడుతూ, నేను చాలా సంవత్సరాలుగా ఈ రాజ్యానికి రాజుగా ఉన్నాను. నా జీవిత కాలములో ఇటువంటి ప్రాణము పెట్టే స్నేహాన్ని నేను చూడలేదు. కాబట్టి మీ మధ్య స్నేహాన్ని నేను దూరము చేయడానికి పాత్రుడను కాకూడదు. కాబట్టి ఈ ఉరిశిక్షను నేను రద్దు చేస్తున్నాను అని సంతోషముగా చెప్పాడు. రాజు చెప్పిన ఆ మాటలు విన్న ప్రజలందరూ కూడా సంతోషముతో ఎగిరి గంతులు వేశారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనకు కూడా ఒక స్నేహితుడు ఉన్నాడు. తన ప్రాణమును మన కొరకు త్యాగము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆయన మనలను ఎన్నటికిని వెనుకకు తిరగనీయడు. మనం ఆయనకు ద్రోహము చేసిన కారణమున ఆయన తోటి సహవాసమును పోగొట్టుకున్నామని ఆయనే మన కొరకు నిరంతరము తండ్రితో విజ్ఞాపనము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నాకు తోడుగా ఉన్న పరిశుద్ధాత్ముడే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు తోడుగా వస్తాడు. మీ స్నేహితులు బంధువులు మిమ్మల్ని మర్చిపోతారేమో, మీరు సహాయము కోరినప్పుడు వారు చేజారిపోతారేమో. అయితే ఆ పరిశుద్ధాత్మ మనకు స్నేహితుడుగా కావడం మనకు దీవెనకరముగా ఉంటుంది. ఆయన మీ ఆపదలలో మిమ్మను ఆదుకునే నేస్తం, మీ బలహీనతలయందు మిమ్మను బలపరిచే దేవుడు. మీకు జ్ఞానమిచ్చి సంతోషముగా ఈ దేశములో మిమ్మను గొప్పవారినిగా హెచ్చించి ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రపంచములో యేసు లాంటి నిజమైన మంచి స్నేహితుడు వేరొకరు మనకు లేరు గనక ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరితో స్నేహము చేయాలో పరిశుద్ధ గ్రంథము తేటగా తెలియజేసినది. ఇటువంటి నిజమైన మంచి స్నేహితుడు మనలను ప్రేమించి మన కొరకు ప్రాణము పెట్టి మనతో స్నేహము చేయాలని ఆశపడుచుండగా మనం ఆ యొక్క నిజమైన స్నేహమును కోరుకుంటున్నామో లేదో అని ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరము ఈరోజు ఎంతైనా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు మనకు నిజమైన స్నేహితునిగా ఉండాలంటే ఆయన ఆజ్ఞాపించిన వాటిని మనము చేయాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులమైన మనము యేసు క్రీస్తు ప్రభు మనకు ఏమి ఆజ్ఞాపించారో దానిని తెలుసుకొని ఆయన తండ్రి చిత్తమును ఏ విధముగా నెరవేర్చి ఉన్నాడో అట్టి రీతిగా మనము కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి యేసు క్రీస్తు ప్రభు లాంటి ప్రేమను మన స్నేహితుల ఎడల చూపించి వారి కొరకు ప్రాణము పెట్టి యేసు వలె నిజమైన మంచి స్నేహితులుగా ఉండాలని ప్రార్థనాపూర్వకముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని నేను వేడుకొనుచున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అందము, బలము, ధనము, ఆరోగ్యము, ఉద్యోగము, అధికారము అన్నీ ఉన్నప్పుడు మనతో కలిసి తిరిగేవాడు అవకాశవాది. సర్వాన్ని కోల్పోయిన మనతో ఉండేవాడు నిజమైన స్నేహితుడు. నాకొక స్నేహితుడున్నాడు, ఆయనను నేను పట్టించుకోకపోయినా నన్ను పట్టించుకుంటాడు. అతని గురించి నేను ఆలోచించకపోయినా నా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నేను నిద్రపోయినా ఆయన మెలకువగా ఉండి ఆయన హస్తాలలో నన్ను భద్రపరుచుకుంటాడు. నేను నా ఇంటి యొక్క తలుపు గడియను పెట్టివేసినా ఆయన బయట నిలవబడి నా కొరకు ఎదురు చూస్తుంటాడు. నేనతనిని ద్వేషించినా గాని ఆయన మాత్రం విడువక నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. నా ఆనంద సమయంలో నా వెనుక ఉన్నాడు. నా కష్ట సమయంలో మాత్రం నా ముందున్నాడు. నేను నా చెయ్యి వెదిల్సుకున్నా గాని ఆయన మాత్రం విడువక నన్ను నడిపిస్తున్నాడు. అందరూ నన్ను విడిచిపెట్టేసినా నేను నీకు తోడుగా ఉంటానని వాగ్దానము చేసినవాడు. నేను నడవలేకపోతే నన్నెత్తుకొని మోసేవాడు అతడు. నా మంచి స్నేహితుడు, నా నిజమైన స్నేహితుడు, నా కోసం ప్రాణం పెట్టిన స్నేహితుడు, నన్ను విడువక ప్రేమించే నా స్నేహితుడు ఆయనే, నా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకును స్నేహితునిగా ఆయన ఉండాలంటే ఒక చిన్న రిక్వెస్ట్ పెట్టు చాలు, ఆయన వెంటనే నీ రిక్వెస్ట్ను యాక్సెప్ట్ చేస్తాడు. ఆయనలో నేను పొందే ఆనందాన్ని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు తప్పక పొందుకుంటారు. కాబట్టి అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నీవు మాకు నిజమైన స్నేహితుడవు, విడువక ప్రేమించేవాడవు. ఆపదలో ఉన్న మాకు నీవు సహాయకునిగా ఉండి మమ్మను ఆదరించుము. పరిశుద్ధాత్మ దేవ, మా ఆపదలన్నిటిని తొలగించి మాకు విముఖుడవై ఉండక మా ఆత్మ బలహీనతను చూసి మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరకముగా మానసికముగా కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, అనేక ప్రాంతాలలో యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉంటుండగా నా తండ్రి, ఆ దేశాల మధ్య, ప్రజల మధ్య శాంతి సమాధానమును కలిగించి బిడ్డలందరూ ప్రేమ కలిగి జీవించలాగున బిడ్డలకు మంచి మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నాం, చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల పట్ల జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి సంఘటనలన్నీ మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాం. అయ్యా, బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి దుష్టుని కన్ను నుండి బిడ్డల్ని మీరు సంరక్షించి కాపాడుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.